హాయ్ అందరికి, welcome back to our channel Samhi Diaries. మన ఛానల్లో రెగ్యులర్గా టెంపుల్ బ్లాగ్సే వస్తున్నాయి కదా, ఫర్ ఏ చేంజ్ నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరు ఆల్రెడీ తమ్నెల్లో చూశారు కదా, నెక్స్ట్ మంత్ మా చెల్లి మ్యారేజ్ ఉంది, తన కోసం అండ్ బ్రైడ్స్ మేడ్ కోసం అని చెప్పి One gram gold తీసుకున్నాము. నాకు కలెక్షన్ అయితే బాగా నచ్చింది అండ్ రీజనబుల్ ప్రైజెస్లో వచ్చాయనిపించింది. సో మేము ఏమేమి తీసుకున్నాము అండ్ ప్రైజెస్ కూడా చెప్తూ డీటెయిల్గా చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. ఇక చూసేద్దాం. మేము తీసుకున్నవి టూ బాక్సెస్లో ఉన్నాయి. సో ఫస్ట్ అయితే నెక్ పీసెస్ చూపిస్తాను. ఫస్ట్ వన్ ఇది కాసుల హారం. ఇది లాంగ్ నెక్లెస్ కోసం అని చెప్పి తీసుకున్నాము. ఇక్కడ కాసుల పైన లక్ష్మీ అమ్మవారు వచ్చింది మొత్తం, and green colour and red colour stones వచ్చాయి చిన్నగా, అండ్ వైట్ స్టోన్స్ వచ్చాయి. ఇలా ఉండింది. ఇది వచ్చేసి యాక్చువల్ ప్రైస్ అయితే three thousand two hundred and fifty rupees. మాకు వచ్చిన ప్రైస్ అయితే two thousand two hundred and eighty రూపీస్కి వచ్చింది. దీనికి ఇయర్ రింగ్స్ ఇలా వచ్చాయి, డిఫరెంట్గా కాసులే వచ్చాయి, త్రీ కాసులు వచ్చాయి ఇలా. ఓకే, నేను ఇది వేసుకొని చూపిస్తాను ఎలా ఉందో లుక్ కూడా. ఇది యాక్చువల్లీ లాంగ్ లెంత్లో రాలేదు, త్రీ బై ఫోర్త్ లానే వచ్చింది. సో కొంచెం లాంగ్ వచ్చింటే ఇంకా బాగుండేదేమో, త్రీ బై ఫోర్త్లా పెట్టుకోవచ్చు అండ్ లాంగ్ లాగా కూడా పెట్టుకునే వాళ్ళము, బట్ it's okay. కానీ కాసులు ఎప్పటికైనా ట్రెండింగ్లో ఉంటాయి కాబట్టి కాసుల హారం అయితే ఒకటి తీసేసుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ వన్ చూపిస్తాను. నెక్స్ట్ వన్ నెక్లెస్. ఇది హెవీ నెక్లెస్, సింగిల్గా అయినా పెట్టుకోవచ్చు అన్నట్లు మేము తీసుకున్నాము. ఇక్కడ అమ్మవారు వచ్చింది, లక్ష్మీ అమ్మవారు. కింద ఎలిఫెంట్స్ వచ్చాయి, ఇక్కడేమో వైట్ స్టోన్స్ వచ్చాయి, పికాక్స్ డిజైన్స్ అండ్ చిన్న చిన్న బర్డ్స్ ఇలా వచ్చాయి అన్నమాట. అండ్ దీనికి గ్రీన్ బీడ్స్ అండ్ ముత్యాలు కూడా వచ్చాయి. చూడటానికి చాలా హెవీగా ఉంది. దీనికి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా జుమ్కాస్ వచ్చాయి. మళ్ళీ మనం ఇంకా దీనికోసం సపరేట్గా జుమ్కాస్ కొనాల్సిన అవసరం లేదు. చాలా బాగున్నాయి జుమ్కాస్ హెవీగా. మనం ఇప్పుడు హెవీగానే వేస్తాం కదా గ్రాండ్గా, సో దానికోసం అని చెప్పేసి ఇలా హెవీగా వచ్చాయి దీనికి. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి three thousand seven hundred, but డిస్కౌంట్లో వచ్చింది టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో వచ్చింది మాకు ఈ ప్రైస్. ఒకసారి నేను పెట్టుకొని చూపిస్తాను ఎలా ఉందో. ఓకే, బాగుంది కదా హెవీగా, సింగిల్గా అయినా పెట్టుకోవచ్చు, ఈ సింగిల్ ఒకటే పెట్టేసుకొని అయినా ఉండొచ్చు. అండ్ జుమ్కాస్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. నెక్స్ట్ వన్ ఇది నెక్లెస్. ఇది కూడా నెక్స్ట్ వన్ ఇది సింపుల్గా నెక్లెస్ తీసుకున్నాము. కంటి మోడల్లో వచ్చింది. ఇక్కడ లక్ష్మీ అమ్మవారు ఉంది అండ్ చుట్టూ white stones and green stones వచ్చాయి. దీనికి కూడా గ్రీన్ బీడ్స్ అండ్ ముత్యాలు వచ్చాయి. దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఇలా వచ్చాయి. హెవీగానే ఉన్నాయి ఇయర్ రింగ్స్ కూడా, చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్. మళ్ళీ దీనికోసం సపరేట్గా కొనాల్సిన పని లేకుండా ఇవే వచ్చాయి, బాగున్నాయి. దీని యాక్చువల్ ప్రైస్ అయితే two thousand eight hundred fifty. డిస్కౌంట్లో అయితే మాకు నైన్టీన్ ఎయిటీ రూపీస్కి వచ్చింది ఇది. ఒకసారి వేసుకొని చూపిస్తాను ఎలా ఉందో. బాగుంది కదా సింపుల్గా. మోస్ట్లీ వీటన్నిటికీ గ్రీన్ బీడ్స్ వచ్చాయి. ఇయర్ రింగ్స్ కూడా పెట్టుకొని చూపిస్తాను ఎలా వచ్చాయో. బాగుంది కదా. దీనికి హారం, కాసుల హారం వేసుకుందాం అనుకుంటున్నాము. దానికోసమే ఇలా కొంచెం సింపుల్గా అండ్ అది కొంచెం హెవీగా అట్లా తీసుకున్నాము. ఇది కూడా వేసుకొని ఒకసారి చూపిస్తాను. ఇది సింగిల్గా అయినా వేసుకోవచ్చు ఏమైనా చిన్న ఫంక్షన్స్కి అలా. అండ్ లేదు అంటే కొంచెం హెవీగా వేసుకోవాలి అనుకుంటే ఇలా రెండు కలిపి కూడా వేసుకోవచ్చు. చూడటానికైతే చాలా బాగా అనిపిస్తుంది హెవీ లుక్గా. పట్టు చీరలు లేదంటే హాఫ్ శారీస్ వాటిపైకి కొంచెం ఇట్లా హెవీగా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తాను. ఇది కూడా నెక్లెసే. ఇది కూడా కంటి మోడల్లోనే తీసుకున్నాం. అదైతే ఫుల్ కంటి వస్తుంది. ఇదేమో కొంచెం ఇక్కడ నుంచి కంటి మోడల్ అండ్ ఇక్కడ నుంచి మల్టీ కలర్ స్టోన్స్ వచ్చాయి. ఇయర్ రింగ్స్ ఇలా వచ్చాయి. ఇక్కడ నెక్లెస్లో కూడా అమ్మవారి రూపు ఉంది అండ్ ఇయర్ రింగ్స్లో కూడా ఇట్లా అమ్మవారి రూపు వచ్చింది. ఇయర్ రింగ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. ఇట్లా వైట్ స్టోన్స్ వచ్చి green colour and green colour beads and ముత్యాలతో వచ్చాయి. సేమ్ నెక్లెస్లో కూడా అంతే గ్రీన్ బీడ్స్ అండ్ ముత్యాలతో వచ్చింది. చాలా సింపుల్గా అండ్ చాలా యూనిక్గా ఉంది పీస్ అయితే. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్. మాకైతే ఇది సిక్స్టీన్ ఫిఫ్టీకి వచ్చింది. ఇది ఒకసారి నేను వేసుకొని చూపిస్తాను ఎలా ఉందో. బాగుంది కదా, చాలా సింపుల్గా నీట్గా. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది ఈ పీస్. ఎస్పెషల్లీ నాకు ఈ ఇయర్ రింగ్స్ చాలా బాగా నచ్చినాయి. ఇలా లక్ష్మీ రూప్ వచ్చి అండ్ డిఫరెంట్గా ఉన్నాయి. వాటికేమో జుమ్కాస్ వచ్చాయి కదా, వీటికి ఇలా వచ్చాయి. బాగున్నాయి కదా ఇలా. అండ్ దీనికి కాంబినేషన్గా మనం కాసుల హారం తీసుకున్నాం కదా, దాన్ని కూడా వేసుకోవచ్చు. నేను అది కూడా ఒకసారి వేసుకొని చూపిస్తాను మీకు ఎలా వస్తుందో. బాగుంది కదా ఇలా కూడా కాంబినేషన్. మోస్ట్లీ అన్నీ మేము తీసుకున్న అన్ని వాటికి కూడా ఇలా గ్రీన్ బీడ్స్ వచ్చాయి. వాళ్ళు మమ్మల్ని అడిగారు కావాలంటే గ్రీన్ కానీ లేకపోతే రెడ్ కానీ ఆర్ ఓన్లీ గోల్డ్ కానీ ముత్యాలు కానీ అలా చేంజ్ చేసి ఇస్తామని చెప్పారు. కానీ గ్రీన్ ట్రెండింగ్లో ఉంది కదా ఇప్పుడు ప్రెజెంట్ అయితే, సో మాకు గ్రీన్ కావాలి అని చెప్పేసి ఇలాగే ఉంచుకున్నాం, ఏం చేంజ్ చేయలేదు ఇంకా దీన్ని. నెక్స్ట్ వన్ ఇది నెక్లెస్. ఇది కూడా నెక్లెసే.
చాలా సింపుల్గా ఉంది. ఇలా టూ లైన్స్ స్టోన్స్తో వచ్చింది. యాక్చువల్లీ ఇది మాకు మా చెల్లి వాళ్ళ పాప ఉంటుంది, చిన్న పాప, తన కోసం అని చెప్పి ఇలా సింపుల్గా ఉండాలి అని చెప్పేసి ఇలా తీసుకున్నాము. దానికి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వచ్చాయి, స్టోన్స్ స్టడ్స్ వచ్చాయి, చుట్టూ వైట్ స్టోన్స్ అండ్ గ్రీన్ స్టోన్తో స్టడ్స్ వచ్చాయి. ఒకసారి ఇది వేసుకొని చూపిస్తాను ఎలా ఉందో. ఇది యాక్చువల్లీ పాప కోసం తీసుకున్నాం, కానీ చాలా బాగుంది వేసుకుంటే. మనం కూడా వేసుకోవచ్చు, ఏమైనా చిన్న ఫంక్షన్స్కి లేదా లైట్ చిన్న ఫంక్షన్స్కి వేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా సింపుల్గా రెడీ అయ్యేటప్పుడు కానీ ఇలా సింపుల్గా వేసుకోవచ్చు. చాలా బాగుంది చూడడానికైతే. అండ్ ఇయర్ రింగ్స్ కూడా ఇలా మంచిగా స్టర్ట్స్ వచ్చాయి, మ్యాచింగ్ చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్, మాకైతే ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది నైన్ హండ్రెడ్ రూపీస్కి వచ్చింది. మేము తీసుకున్న నెక్ పీసెస్ ఇవే. ఫోర్ నెక్లెస్ తీసుకున్నాము, వన్ కాసుల హారం తీసుకున్నాము. నెక్స్ట్ వన్ పాపడ బిల్ల. ఇది బ్రైడ్ కోసమే తీసుకున్నాము. ఇలా మంచిగా లక్ష్మీ రూప్ వచ్చింది అండ్ ముత్యాలు వచ్చాయి. కొంచెం మంచి హెవీ లుక్ ఉంది ఇది చూడటానికి కూడా. యాక్చువల్లీ దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ యాక్చువల్ ప్రైస్, మాకైతే త్రీ హండ్రెడ్ రూపీస్కి వచ్చింది. ఒకసారి ఇది పెట్టుకొని చూపిస్తాను. ఈ ప్రైస్ ట్యాగ్ ఉంది దీనికి. బాగుంది కదా, ఇలా ముత్యాలు వచ్చి ఇలా ఉండేసరికి కొంచెం హెవీ లుక్ అనిపిస్తుంది, బట్ బాగుంది, చాలా బాగుంది చూడటానికైతే. అండ్ ప్రైస్ అయితే త్రీ హండ్రెడ్ అంటే నాకు చాలా వర్త్ అనిపించింది ఇది. ఇప్పుడు నెక్స్ట్ వన్ చూద్దాం. ఇవి చంపస్వరాలు, సేమ్ ఇవి ముత్యాలు అండ్ గ్రీన్ బీడ్స్లో వచ్చాయి. మీరు చూడొచ్చు, టూ లైన్స్లో ఉన్నాయి. ఇందులోనే త్రీ లైన్స్ ఫోర్ లైన్స్లో కూడా వచ్చాయి. యాక్చువల్లీ ఏంటంటే బ్రైడ్ కోసం అయితే గోల్డ్ గోల్డ్ నెక్లెస్ అండ్ హారం తీసుకున్నారు. సో వాటికి మ్యాచింగ్గా ఇవి తీసుకున్నాము చంపస్వరాలు. అయితే ఇవి ఏంటంటే గోల్డ్ ఇవి చేయించలేదు, సో దానికోసం అని చెప్పేసి ఇది గోల్డ్కి మ్యాచ్ అయ్యేలాగా గ్రీన్ బీడ్స్ అండ్ ముత్యాలతోని ఇలా తీసుకున్నాము. పెట్టుకుంటే లుక్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ వన్ వడ్డానము. ఈ వడ్డానం యాక్చువల్లీ ఏంటంటే ఈ బెల్ట్ ఉంది కదా, ఈ బెల్ట్ ప్లెయిన్గా కూడా ఉన్నాయి అక్కడ, అండ్ ఇలా డిజైన్తో కూడా ఉన్నాయి. టూ టైప్స్ ఉన్నాయి అక్కడ. మేమైతే ఇలా డిజైన్దే సెలెక్ట్ చేసుకున్నాము. ఇక్కడ సింగిల్ లాకెట్ వచ్చేలా తీసుకున్నాము. ఇక్కడ లక్ష్మీ అమ్మవారు వచ్చారు, కింద చిన్న multi colour green white and red colour stones వచ్చాయి అండ్ గ్రీన్ కలర్ బీడ్స్ వచ్చాయి. ఇంకా నెక్లెస్ అన్ని గ్రీన్ బీడ్ కదా, సో దానికి మ్యాచ్ అయ్యేలాగా ఇలా గ్రీన్ బీడ్స్ ఉండేలాగానే సెలెక్ట్ చేసుకున్నాం మేము. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి nine fifty, after discount five fifty రూపీస్కి వచ్చింది. ఇది నేను పెట్టుకొని చూపిస్తాను ఎలా ఉంటుందో. బాగుంది కదా, ఇలా సింగిల్ లాకెట్ వచ్చి అండ్ ఇలా డిజైన్ రావడం వల్ల కొంచెం మంచి హెవీ లుక్ కూడా అనిపిస్తుంది బెల్ట్. నెక్స్ట్ వచ్చేసి వడ్డానం. ఇది కూడా సేమ్ సేమ్ దానిలాగానే బెల్ట్ కొంచెం డిజైన్ వచ్చేలా తీసుకున్నాం. అండ్ దీనికి వచ్చేసి అది సింగిల్ లాకెట్ కదా, దీనికైతే త్రీ లాకెట్స్ వచ్చేలా తీసుకున్నాము. ఈ టూ ఏమో చిన్నగా ఉంటాయి అండ్ ఈ మధ్యలో ఉన్నది మాత్రం కొంచెం పెద్దగా హెవీ ఉంటుంది. దీనికి కూడా సేమ్ గ్రీన్ బీడ్స్ వచ్చాయి, లక్ష్మీ రూప్ వచ్చింది, వైట్ కలర్ స్టోన్స్ వచ్చాయి. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చి లెవెన్ ఫిఫ్టీ, మాకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఎయిట్ హండ్రెడ్కి వచ్చింది ఇది. ఒకసారి ఇది కూడా నేను పెట్టుకొని చూపిస్తాను ఎలా ఉంటుందో లుక్. నెక్స్ట్ వన్ వడ్డానం. ఇది బ్రైడ్ కోసం తీసుకున్నాము, కొంచెం హెవీ లుక్ ఉండాలి అని చెప్పి ఇలా మొత్తం హెవీగా వచ్చింది. లక్ష్మీ అమ్మవార్లు వచ్చారు, మొత్తం లక్ష్మీ అమ్మవార్లు ఉన్నాయి. And green and red colour stones వచ్చి and green colour beads with ముత్యాలు వచ్చాయి. ఇదంతా బెల్ట్ వచ్చేసి ప్లెయిన్గా వచ్చింది, ఎందుకంటే ఇది హెవీ వచ్చింది కదా ముందు, సో ఇది ఎలాగో బెల్ట్ కనిపించదు కదా మనకు బ్యాక్ సైడ్, సో ప్లెయిన్ బెల్టే వచ్చింది దీనికి. అండ్ ఇలా కొంచెం హెవీ లుక్ ఉంది, బ్రైడ్స్కి కానీ ఇంకెవరైనా హెవీగా రెడీ అవ్వాలనుకున్నా కానీ ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడటానికైతే చాలా బాగుంది ఇది. అండ్ మేమైతే ఈ ప్రైస్కి వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. Twenty one fifty actual price అయితే, కానీ ఇది మాకు వచ్చిన ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత తక్కువకి వస్తుంది ఇది అని చెప్పి. ఇది కూడా నేను పెట్టుకొని చూపిస్తాను ఎలా ఉంటుందో లుక్. ఇలా బాగుంది కదా హెవీ లుక్, బ్రైడ్స్కి అయితే ఇలా చాలా బాగుంటుంది.
మేము తీసుకున్న ఈ షాప్లో one gram gold finish jewellery, nakshi finish, Victorian chains, వడ్డానం, bangles, jhumkas, C Z jewellery, beads jewellery, daily wear bangles, black beads, studs, pendant, simple jewellery నుంచి హెవీ బ్రైడల్ కలెక్షన్స్ వరకు రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. స్టోర్లో స్టాఫ్ కూడా చాలా ఓపిక్గా డిజైన్స్ అన్ని చూపించారు. ఇది ప్రమోషన్ అయితే అస్సలు కాదు, మేము తీసుకున్నాం కాబట్టి పర్సనల్గా నచ్చి ఈ వెడ్డింగ్ సీజన్లో ఎవరికైనా హెల్ప్ అవుతుంది అని వీడియో చేశాను. షాప్ అడ్రస్ వచ్చేసి Classic one gram jewellery, Venkatadri theatre back side line, Dilsukhnagar. Description లో అడ్రస్ అండ్ మొబైల్ నంబర్ ఇస్తాను, చెక్ చేయండి. Okay, thanks for watching. I will be back with one more vlog.